దేశానికి పట్టుగొమ్మలు గ్రామాలు అని పేరు. డెబ్బై శాతం వ్యవసాయం కేంద్రీకృతమై ఉంటుంది కాబట్టే ఆ గుర్తింపు. అయితే మారుతున్న కాలంతో పాటే పట్టణాలు కూడా పట్టుగొమ్మలుగా మారాయి. కారణం విస్తృతమైన విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు ఉండటం, వలస జీవులకు కేంద్రంగా ఉండటం, ఒక రాష్ట్ర ఆదాయంలో సింహభాగం అక్కడి నుంచే రావడమే. వీటికి అనుగుణంగా నగరాల విస్తరణ వేగంగా జరుగుతోంది. కొత్త కొత్త మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇదే క్రమంలో రాష్ట్ర రాజధాని హైదరాబాద్ స్వరూపాన్ని మార్చే దిశగా కీలక అడుగులు పడ్డాయి. నగరంలో ప్రభుత్వ భూములు, చెరువులు, నాలాలను ఆక్రమణల నుంచి పరిరక్షించడం సహా ప్రకృతి విపత్తుల సమయంలో మరింత సమర్థంగా చర్యలు చేపట్టేలా హైడ్రా అనే ఓ సరికొత్త వ్యవస్థ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోంది. మరి హైడ్రా రూపం ఎలా ఉండనుంది? దీని ఏర్పాటు వల్ల లాభాలు ఏమిటి?
ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్న మాట తెలుగునాట ఎంత ప్రఖ్యాతిగాంచిందో అందరికీ తెలిసిందే. ఆ రెండు పనుల్లో ఎంతో వ్యయ ప్రయాసలు ఉంటాయి కాబట్టే ఆ మాట పుట్టింది. ఒక్క ఇల్లు కట్టడానికి అంత కష్టం ఉంటే ఒక నగరం నిర్మించాలంటే మాటలా? అది ఒక్క రోజులో అయ్యే పని కాదు, ఓ నిరంతర ప్రక్రియ. అదే క్రమంలో హైదరాబాద్ మహానగర నిర్మాణం దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఓ ముఖ్య నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఆస్తులు, చెరువులు, నాలాలు కాపాడి ఆక్రమణలపై ఉక్కుపాదం మోపేలా Hyderabad disaster response and monitoring HYDRAA ఏర్పాటు చేయాలని ఇటీవల నిర్ణయించింది. దాని ఏర్పాటు విధి విధానాలపై ఈ నెల పన్నెండున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో కీలక సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ ఆస్తుల విషయంలో ఇష్టారీతిని వ్యవహరించే వారికి ఆ విభాగం పగ్గాలు వేయాల్సి ఉంటుందన్నారు సీఎం. త్వరలో ప్రారంభమయ్యే శాసనసభ సమావేశాల నాటికి దీని ఏర్పాటుపై ముసాయిదాను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. కోటికి పైగా జనాభా ఉండి హైదరాబాద్ అత్యంత వేగంగా విస్తరిస్తున్న వేళ హైడ్రాను ఏర్పాటు చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం నగర అభివృద్ధిలో కీలక ముందడుగే కానుంది. హైడ్రా ఏర్పాటుపై అధికారులతో సమీక్ష సందర్భంగా సీఎం రేవంత్ పలు కీలక సూచనలు చేశారు. దీని ఏర్పాటుకు సంబంధించి వ్యవస్థాగత నిర్మాణం, విధి విధానాలపై విస్తృత స్థాయిలో అధ్యయనం చేయాలని సూచించారు. హైదరాబాద్ విస్తరణకు వీలుగా ప్రజలకు విస్తృత సేవలు అందించేలా తీర్చిదిద్దాలని దిశానిర్దేశం చేశారు. కేంద్ర జాతీయ విపత్తుల నిర్వహణ చట్టానికి అనుగుణంగా ఇది ఉండాలని అన్నారు. ఏ ఏ స్థాయి అధికారులు ఉండాలి, ఎంతమంది సిబ్బంది అవసరం, వారిని ఏ ఏ విభాగాల నుంచి డిప్యుటేషన్ పై తీసుకోవాలి అనే అంశంపై స్పష్టమైన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సూచించారు. గ్రేటర్ హైదరాబాద్ తో పాటు ఔటర్ రింగ్ రోడ్డు వరకు రెండు వేల చదరపు కిలోమీటర్ల పరిధిలో హైడ్రా పనిచేయాల్సి ఉంటుందన్నారు. పని విభజనకు వీలుగా నగరంలో ఇప్పుడున్న జోన్ల తరహాలో భౌగోళిక పరిధిని నిర్దేశించాలని తెలిపారు. అవసరమైతే ప్రత్యేక నిధులను కేటాయించాలని సూచించారు.
వర్షం పడంగానే ఒక హాయిగా ఉండాలి, అంతేగాని వర్షం పడంగానే ఒక టెర్రర్లా అనిపిస్తుంది. సో హైడ్రా దీని మీద ఏం చేస్తుంది? HYDRAA what is the how is HYDRAA equipped to do this?
అన్నది ఒక పాయింట్. కాబట్టి ఈ వాటికి ఈ వాటర్ లాగింగ్ అవుతున్న ప్లేస్లో ఆ దాని దగ్గర ఏం వేయాలా, ఇంజెక్షన్స్ ఫెన్స్ వేయాలా, లేకపోతే how to do it, ఆ కంటౌర్స్ ఏంటి, ఇవన్నీ how what are the what is the plan?
ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న హైడ్రా విపత్తుల నిర్వహణలోనూ పనిచేయనుంది. హైదరాబాద్లో చెరువులు, నాలాలు ఇప్పటికే పెద్ద ఎత్తున కబ్జాకు గురయ్యాయి. దీనివల్ల చిన్న వర్షం కురిసినా నీరు వెళ్లే మార్గం లేక నగరంలోని అనేక ప్రాంతాలు వరద ముంపులో చిక్కుకుంటున్నాయి. అక్రమంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు, హోర్డింగులు ఈదురుగాలులకు కూలి ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఈ నేపథ్యంలో విపత్తుల నిర్వహణకు సంబంధించి హైడ్రా ద్వారా తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా సీఎం రేవంత్ అధికారులకు కీలక సూచనలు చేశారు. చెరువుల కబ్జాలకు అడ్డుకట్ట వేయడం, ఆక్రమణలు తొలగించడం, నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు, హోర్డింగులు తొలగింపు, జరిమానాల వసూలు బాధ్యతను హైడ్రాకు అప్పగించాలని సీఎం సూచించారు. G H M C, H M D A, water board, vigilance, విద్యుత్, ట్రాఫిక్, పోలీస్ విభాగాలు హైడ్రాతో చక్కని సమన్వయంతో ముందుకు సాగేలా ప్రణాళికలు ఉండాలని అన్నారు. ప్రస్తుతం ఉన్న enforcement, vigilance and disaster management విభాగాన్ని అందుకనుగుణంగా పునర్వ్యవస్థీకరించాలని రేవంత్ దిశానిర్దేశం చేశారు.
ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, ఈ అసెంబ్లీలోనే ఒక డ్రాఫ్ట్ తయారు చేసి చట్టాన్ని మనము బిల్లు ఇంట్రడ్యూస్ చేస్తామన్నారు. ఆ బిల్లు వచ్చినట్టయితే చాలా మంచిదే. కానీ ఈ యొక్క ఐదారు డిపార్ట్మెంట్స్తో కోఆపరేషన్తో హైడ్రా నడవడం అనేది చాలా డిఫికల్ట్. ఇది ఇప్పుడు ప్రభుత్వ వ్యవస్థలో రెండు డిపార్ట్మెంట్లు కలిసి పనిచేయడమే ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ హైడ్రాకు మున్సిపాలిటీ, వాటర్ బోర్డు, ఎలక్ట్రిసిటీ ఇలా రకరకాలైన డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా హెల్ప్ చేసినప్పుడే వాళ్ళు ముందుకెళ్తారు. కానీ ఏది ఏమైనా ఈ యొక్క ఉద్దేశం బాగుంది. గట్టి చట్టం వచ్చినట్టయితే కనీసం ప్రభుత్వ ఆస్తులకు రక్షణ ఉంటుంది. తర్వాత ఈ అడ్డగోలుగా మున్సిపల్ సిబ్బందితో కుమ్ముక్కై అడ్డగోలుగా ఏదైతే కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఉన్నారో ఆ కన్స్ట్రక్షన్స్ కూడా ఆగిపోతాయి.
హైడ్రా ఇంకా అధికారికంగా ఏర్పాటు కాకున్నా ఇది చేయబోయే విధులకు సంబంధించి అధికారులు ఇప్పటికే కసరత్తు ప్రారంభించారు. రాజధాని పరిధిలో వందలాది చెరువులు, పార్కులు ఆక్రమణకు గురయ్యాయి. ఉపగ్రహ ఛాయాచిత్రాలతో ప్రభుత్వ రికార్డుల ఆధారంగా క్షేత్రస్థాయిలో సర్వే చేసి ఆక్రమణలను వెలికితీయడం కోసం ప్రణాళిక రూపొందించారు. ఈ మేరకు ఇటీవల సమావేశమైన enforcement, vigilance and disaster management విభాగం, సాగునీటి శాఖ అధికారులు, ఇంజనీర్లు చెరువుల ఆక్రమణలపై చర్చించారు. ఒక్కో చెరువు మీద ప్రత్యేకంగా అన్ని ఆధారాలతో ఒక ఫైల్ రూపొందించాలని నిర్ణయించారు. ఆక్రమణల తొలగింపు సమయంలో కబ్జాదారులు కోర్టుకు వెళ్లినా అన్ని ఆధారాలు సమర్పించి అడ్డు లేకుండా చేయాలన్న ఉద్దేశంలో అధికారులు ఉన్నారు. నగరంలో చిన్న పెద్ద దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల వరకు పార్కులు, ఆరు వందల వరకు చెరువులు కనుమరుగయ్యాయి. మిగిలిన వాటిలో చాలా వరకు అక్రమార్కుల చేతిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో పార్కులపై హైడ్రా దృష్టి సారించనుంది. ప్రధానంగా పెద్ద స్థాయి వ్యక్తుల చెరలో ఉన్న ఆక్రమణలపై దృష్టి సారించారు.
ఏమైనా ఈ పెద్ద మహానగరాన్ని, మహానగరంలో వచ్చే విపత్తులు అటు వరదలు వచ్చినప్పుడు కానీ లేదా ఇటు తుఫాన్లు వచ్చినప్పుడు కానీ జరుగుతున్న నష్టం, ప్రాణాలు రక్షించడం, వీటన్నిటి కోసం ఇలాంటి టీంలు ఏర్పాటు చేయడం అనేది అవసరం. అయితే ఇందులో రేపు ఇప్పటికే కొన్ని ఇప్పుడు ప్రభుత్వ భూముల రక్షణ లేదా నాలాలు, చెరువుల రక్షణ ఇవన్నీ కూడా దాని పరిధిలోకి తీసుకొచ్చారు.
ఇవి ఇప్పుడు రాబోయే ఏమైనా ఆక్రమణలు ఉంటే వాటిని ముందు నుంచే గమనించి వాటిని సరైన పద్ధతిలో చేస్తే కొంత దాన్ని ప్రొటెక్షన్ చేయడానికి ఉంటుంది. రోడ్ల ఆక్రమణ ఉంది, లేదా ప్లే గ్రౌండ్స్, పార్కులు, వీటి వీటి కబ్జాలు ఇవన్నీ ఉన్నాయి. వీటి నుంచి రక్షణకు ఈ టీంలు ఏ మేరకు ఏ ఎంత మేరకు దాని పని జరుగుతుంది, ఏ మేరకు ఫలితాలు వస్తాయి అనేది ఒక భాగమైన ఆ రకమైన ప్రయత్నం చేయడం మాత్రం మంచి ప్రయత్నం అనేది భావించవచ్చు.
హైదరాబాద్ నగరానికి ఏటా ఉపాధి కోసం ఐదు లక్షల మంది వలస వస్తున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నగరం శివార్లకు విస్తరిస్తోంది. అదే సమయంలో చెరువులు, నాలాల కబ్జాలు వరదలకు కారణమవుతున్నాయి. విపత్తుల సమయంలో నగరం అస్తవ్యస్తం కావడంలో కబ్జాలది చాలా పెద్ద పాత్ర. ఈ నేపథ్యంలో హైడ్రా ఏర్పాటు చేయాలన్న నిర్ణయం ఈ సమస్యలకు పెద్ద విరుగుడు కానుంది. త్వరలోనే నగరంలోని శివారు ప్రాంతాలు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసీలో విలీనం కాబోతున్నాయి. హైదరాబాద్ చుట్టూ ఉన్న ఏడు కార్పొరేషన్లు, ఇరవై ఒక్క మున్సిపాలిటీలను రాష్ట్ర ప్రభుత్వ ఆదేశంతో జీహెచ్ఎంసీలో కలిపేందుకు రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. విలీనం వెనుక ముఖ్య ఉద్దేశం మౌలిక వసతులు కల్పించి అభివృద్ధిని విస్తరించడం. అపార్ట్మెంట్లు, విల్లాలు, బహుళంతస్తుల భవనాలు, వాణిజ్య సముదాయాలు వెలుస్తున్నాయి. కొత్త కొత్త పరిశ్రమలు నగరం చుట్టుపక్కలకే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అత్యావశ్యకంగా మారింది. ఈ పరిస్థితిలో హైడ్రా ఏర్పాటు నగర విస్తరణ, అభివృద్ధిలో హైడ్రా కీలకంగా మారనుంది.
కేవలం సంస్థ ఏర్పాటు చేసి ప్రచారం మాత్రమే చేసి దానికే పరిమితం అయితే ఉపయోగం ఉండదు. దీనికి సంబంధించినటువంటి ప్లానింగు, నిధుల కేటాయింపు ఇవి కూడా అవసరం. ఉదాహరణకి ఇప్పుడు వరదల సమస్య చాలా తీవ్రంగా ఉంది హైదరాబాద్లో. ఒక అరగంట వర్షం పడినా సరే తీవ్రంగా ట్రాఫిక్ జామ్ అయిపోయి నీళ్లు నిలిచిపోతున్న పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఏంటంటే సరైనటువంటి వరద నీరు పోయేటువంటి నిర్మాణాలు లేవు. అవి అవి ఏర్పాటు చేయాలి. గతంలో కూడా పైన ఫ్లైఓవర్లో పైకి కనపడే వాటికి ప్రాధాన్యత ఇచ్చి ఫ్లైఓవర్ లాంటి నిర్మాణం జరిగింది. కానీ భూగర్భంలో కలిగే నిర్మాణాలు ఎవరికి కనపడవు, వాటికి పేరు ప్రత్యేకతలు రావు అన్న ఉద్దేశంతో వాటి మీద దృష్టి పెట్టలేదు. అందుకని ఇప్పుడు వరద నీరు పోయేటువంటి యొక్క వ్యవస్థను సమగ్రంగా చేయాలి. నగరానికి చెట్లు లంగ్స్ లాంటివి, అట్లాగే చెరువులు కిడ్నీలు లాంటివి, ఆ రెండింటిని పరిరక్షించాల్సినటువంటి అవసరం ఉంది.
శివారు ప్రాంతాల మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల ద్వారా హైదరాబాద్ విస్తరించనున్న నేపథ్యంలో రహదారులు, వంతెనలు వంటివి కూడా నిర్మించాల్సి ఉంటుంది. మౌలిక సదుపాయాల కల్పన సహా వీటి నిర్మాణాలకు భారీగా భూమి అవసరం ఉంటుంది. హైడ్రా ఏర్పాటు ద్వారా కబ్జా చాలలో ఉన్న భూములను విడిపించి వేగంగా సదుపాయాలు కల్పించవచ్చు. హైదరాబాద్ లో పారిశుద్ధ్య సమస్య కూడా ఏర్పడుతోంది. ఇక నివాస సమస్య కూడా వేధిస్తోంది. నగరానికి వలస వచ్చే వారికి ఇల్లు దొరికినా అద్దెలు భారీగా ఉంటున్నాయి. అందువల్ల శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను విలీనం చేస్తే నగరంపై భారం తగ్గుతుంది. చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. అక్కడ పౌర సౌకర్యాలు కల్పిస్తే జనమంతా నగరంలోనే కేంద్రీకృతం కాకుండా శివార్లలోనూ నివాసం ఉండేందుకు మొగ్గు చూపుతారు. ఇవన్నీ సాకారమై హైదరాబాద్ అంతర్జాతీయ మరింత గుర్తింపు పొందాలన్న హైడ్రా ముఖ్య భూమిక వహించనుంది.